Audio Jungle.
Welcome to Telugu news nine. B V గెలుపుతో గంజిహళ్లి గ్రామంలో బాణసంచాలతో అంబరాన్నింటిన సంబరాలు. ఏపీ ప్రజలు టిడిపికి ఇచ్చిన తీర్పు ఇది ఒక చారిత్రాత్మకమన్న టిడిపి నాయకులు. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం గంజిహళ్లి గ్రామంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుగుదేశం పార్టీకి భారీ మెజార్టీని అందించడంతో కూటమి పార్టీల ఎమ్మిగనూరు ఎమ్మెల్యే అభ్యర్థి బీవీ జయ నాగేశ్వర్ రెడ్డి ప్రత్యర్థిపై పద్నాలుగు వేల పైచిలుకు ఓటుతో గెలుపొందడం కార్యకర్తలకు ఆనందానికి అవధులు లేవు. కట్టలు తెంచుకున్న అభిమానంతో గంజహళ్లిలో గ్రామ అధ్యక్షుడు వెంకటేష్, ఉపాధ్యక్షుడు తలారి శ్రీనివాసులు ఆధ్వర్యంలో బాణసంచాలు పేలుస్తూ గెలుపు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా తలారి శ్రీనివాసులు మాట్లాడుతూ, వైసీపీ అధినేత మీ ఇంటికి మంచి జరిగింటే నాకు ఓటు వేయండి, లేకపోతే లేదు అంటూ ప్రతి సభలో చెప్పిన మాట మంచి ఎక్కడ జరిగింది? గ్రామస్థాయి నాయకులు నుండి మంత్రుల వరకు భూ కబ్జాలు, అడ్డు అదుపులేని నోర్లు, మహిళలకు రక్షణ కరువు, ఇసుక మాఫియా, అక్రమ కేసులు, భారీగా పెరిగిన నిత్యవసర ధరలు, సామాన్యుడికి ఏపీలో బ్రతకలేని పరిస్థితి ఇవన్నీ గమనించిన ప్రజలు ఈ దుర్మార్గుడిని సాగనంపాలనే ఉద్దేశంతోనే మార్పు కోరుకుని టిడిపికి భారీ మెజార్టీ కట్టబెట్టి అభివృద్ధికి పట్టం కట్టారని, ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అభివృద్ధికి ఆద్యుడు అయినటువంటి బీవీ జయ నాగేశ్వరరెడ్డికి మెజార్టీ అందించడంతో జై బీవీ, జై టీడీపీ, జై చంద్రబాబు అంటూ ఆనందోత్సవంలో మునిగిపోయారు. అభిమాన నాయకుడిని గెలుపుకు సహకరించిన ప్రజలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో బూత్ కన్వీనర్లు నీలకంఠ, షేక్షావలి, ఖాజా, టీడీపీ నాయకుడు సురేష్ నాయుడు, సీనియర్ నాయకులు నరసింహులు, పత్తెసాహెబ్ ఈశ్వరయ్య, మహాదేవ్ బుర్రకుంట కృష్ణ సారయ్యచంద్ర, భాస్కర్ దాదాపు రెండు వందలు పైనే కార్యకర్తలు పాల్గొన్నారు. తెలుగు న్యూస్ నైన్తో విలేకరి సురేష్.
కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మా జయనాగేశ్వర రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
ఓకే.
జై.
చెప్పిడి ఏ చెప్పాల నీకు తెలదు.
టీడీపీ కూటమి గెలిచిందంటే
టైం ఉంది. అవి కూడా వెలగాల.
చాలా గొప్పగా, ఎందుకంటే ఇంతకు ముందు వైఎస్ఆర్ పార్టీ చేసిన అక్రమాలు దండిగున్నాయి.
అందరు తీర్రా, అందరిది.
అందువల్లనే ప్రజలు కూడా ఏం చేసినారంటే అందువల్ల అక్రమాలని చూడలేక టీడీపీకి రావాలని కాసే ఓట్లు వేసిన వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు ఇంతకు ముందు చేసినారంటే గంజల్లో అయినా, గ్రామ ప్రజలైనా, అయినా మండలమైనా, తాలూకా లెవెలైనా ఏం చేసిరి అప్పుడు?
ఒక లైట్లు, ఎల్ఈడి లైట్లు అయితేనేమి, సిసి రోడ్లు కానీ, ఒక పింఛన్లు వృద్ధులుగా పింఛన్లు కానీ తీసేసి అక్రమంగా చేసిన వంటి దానికే ఈ పొద్దు చంద్రబాబు నాయుడికి ఈ అత్యధిక మెజార్టీ వచ్చింది. అంతేగాని ఇప్పుడు కనీసం అంటే కూటమి అనేది కాదు, కూటమి అనేది కాకుండా చంద్రబాబుకి స్వయంగా నూట ఇరవై ఏడు సీట్లు చంద్రబాబుకే చంద్రబాబు సొంతమే వచ్చినాయి.
ముప్పై సీట్లు, ముప్పై ఆరు
మరి ఎందు గురించి వచ్చినామంటే ఆయన పాలన అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలోనే చేసిన ఘనత చంద్రబాబు నాయుడు. అటువంటి పాలన చూసి కాసి ఆయనకు ఓట్లు కూడా పడలేదు. ఈ పొద్దు కనీసం అంటే పది పది సీట్ల పద్నాలుగు సీట్లు కూడా రాలేదు సరిగ్గా, తొమ్మిదే వచ్చింది.
పద్నాలుగు పన్నెండు
మరి ఎందుకయ్యా ఇట్లా చేసినారు? ఎందుకంటే మన నాయకుడు నిజ రూపము అస్తుడు కాబట్టి చంద్రబాబు నాయుడు ఈ పొద్దు ఇన్ని ఓట్లు ఇన్ని అభివృద్ధి చేసిన దానికే ఈ పొద్దు ఇంత ఓట్లు ప్రజల్లోన ఇంత పేరు దానికే ప్రజలు కూడా ఎవడైతే మనకి న్యాయం చేస్తాడు, ఎవడైతే మనకి అన్యాయం చేస్తాడు, మనం వాళ్ళు డబ్బులు ఇచ్చినా మనం డబ్బులు తీసుకున్నా అనేది కూడా గ్రహించి రాసి ఈ పొద్దు టీడీపీకి ఓట్లు వేసినారు.
అభివృద్ధి చేసిన అని చెప్పాల.
చంద్రబాబు నాయుడిని ఈ పొద్దు ఘన విజయంగా గెలిపించినారు. బివి మోహన్ రెడ్డి అల్లుడైన జయనాథ్ రెడ్డి గారు ఈ గ్రామ ఈ మండల నాయకులు కాదు, ఈ తాలూకా ఎమ్మిగనూరు తాలూకా ప్రజలకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ పొద్దు మా నాయకుడు బివి నాగేశ్వర రెడ్డి గారు.